చిన్ను, నేను అత్తని తోలు తిత్తా చెప్తానా. చిన్ను, అన్న ఎట్లా చేస్తాండే? చిన్ను, నీకు దండం పెడతారు, అట్లా చేయకురా. ఇట్లుంటది టోడ్లర్ మమ్మీ పరిస్థితి. అప్పుడే ఏడిపిస్తారు, అప్పుడే నవ్విస్తారు, అప్పుడే కోపం తెప్పిస్తారు. ఇగో ఈడు చిన్నగాడు, చిన్నగాడు, దొంగ చిన్నగాడు. ఇగో వీడు ఎంటికలు వీక్తాడు. ఈడు ఒక టోడ్లర్ తయారైంది నాకు. వీకు, గట్టిగా వీకు. బూరు వీకి సారు అయ్యిర్రి.
ఎట్లా బోలు?
ఎట్లా ఇప్పుడు దీన్ని బట్టి జనాలు, ఇంటి చుట్టుపక్కల వాళ్ళు మనల్ని చూస్తే ఏమనుకుంటారు? దీనికి పిచ్చి లేచిందా ఏంది, దీనికి ఓపిక లేదు, కొరుకుంటుంటది అని అనుకుంటారు. కానీ వాళ్ళకేం తెలుసు? వాళ్ళకి కూడా తెలుసు. వాళ్ళకేం తెలుసు అని అనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఈ స్టేజ్ నుంచి పోయిన వాళ్ళే. మనకంటే కొంచెం పెద్దగా ఉంటారు పిల్లలు. అవన్నీ అనుభవించిన వాళ్ళు కూడా మళ్ళా ఏం రోగం దీనికి, ఇంకా ఎడుతుంది, ఎందుకో ఒరుతుంది, ఎందుకో ఏదో చేస్తుంది అని ఓవర్తనే ఉంటారు. అందుకే అవన్నీ ఏం పట్టించుకోకుండా మన పిచ్చితో మనం ఎంజాయ్ చేయాలి మన పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు. ఏమంటారు చెప్పండి?